హాయ్ ఫ్రెండ్స్, ఇది నిజంగా దివ్యాంగులకు తీపి కబురు అని చెప్పాలి. ఎందుకంటే UDID కార్డుకు సంబంధించి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాల్లో రాష్ట్రంలో పూర్తి స్థాయిలో సదరాన్ని పక్కన పెట్టి యూడిఐడిని అమల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు, చేస్తున్నారు ఇంకాను. అదే సేమ్ ప్రాసెస్ మన ఆంధ్రప్రదేశ్లో కూడా చేపట్టాలని గవర్నమెంట్ అయితే ఆలోచించి ఒక చక్కని తీపి కబురు అయితే ఇది చెప్పాలన్నమాట. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే సదరం UDID Card కోసం మనం చాలా వీడియోస్ చేసాం. ఇన్ఫర్మేషన్ అసలు UDID Card ఎందుకు, దానివల్ల ఉపయోగాలు ఏంటన్నది మీరు ఒకసారి ఛానల్లో ఇది చూస్తున్నారు కాబట్టి ఛానల్లో దీనికి సంబంధించి వీడియోలు చాలా ఉన్నాయి. ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకున్న తర్వాత ఏం చేయాలన్న విషయాల మీద మనం సుదీర్ఘంగా చాలా వీడియోలు చేసాము. అయితే కొంతమంది ఆ వీడియోలు పూర్తిగా చూడకుండా ఆ వీడియోలు పూర్తిగా చూడకుండా మరలా ఫోన్ చేసి సేమ్ అదే మేము చెప్పిన ఇన్ఫర్మేషన్నే పదే పదే అడుగుతున్నారనమాట. సో ఎనీవే, అయితే ఇది ప్రస్తుతం ఈనాడు పేపర్లో వచ్చిన ఈ న్యూస్ ఏంటన్నది చూద్దాం. నిజంగా ఇది దివ్యాంగులకు తీపి కబురు అన్న శీర్షికతో ఇక్కడ చేశారు. త్వరలో సదరం దరఖాస్తులకు నిరంతర అవకాశం, మనమిత్రలోను సేవలు. మనమిత్ర అనేది అక్కడ కూడా సేవలను అందిస్తారు. అలాగే సచివాలయంలో కూడా సేవలు అనేవి దీనికి సంబంధించి సేవలు అందిస్తారు. ఇది ఇక్కడ చూడండి, నేను చదువుతాను, ఉన్నది ఉన్నట్టుగా పేపర్లో ఉన్నది ఉన్నట్టుగా మీకు చదివేస్తాను, మీరు వినండి. దివ్యాంగులకు సదరం ధృవీకరణ పత్రాల జారీలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మూడు నెలలకోసారి స్లాట్ బుకింగ్ విధానం కాకుండా కేంద్రం అమలు చేస్తున్న యూని యునీక్ డిసేబిలిటీ ఐడి కార్డుకు సదరం అనుసంధానించి నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించాలని నిర్ణయించింది. చూడండి ఫ్రెండ్స్, గవర్నమెంటు మన రాష్ట్ర ప్రభుత్వాలు ఈ నిర్ణయాలు తీసుకోకముందే సెంట్రల్ గవర్నమెంట్ ఎప్పుడూ ప్రారంభ దశలో మూడు నాలుగు సంవత్సరాల క్రితమే ఇది చెప్పింది. అప్పుడు అప్పట్లోనే మనం ఈ సమాచారాన్ని మన ఛానల్లో పెట్టడం జరిగిందనమాట. చాలా అడ్వాన్స్డ్గా మనం ఈ సమాచారాన్ని మన ఛానల్లో పెట్టడం, కావాలంటే మీరు డేట్లతో సహా చూసుకోవచ్చు. ఇప్పుడంటే ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని దీన్ని అమల్లోకి తీసుకొస్తున్నాయి. ఆ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మనం సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం త్వరలో అన్ని రాష్ట్రాలు అమలు అవుతాయి అన్నట్టుగా మనం వీడియోలో చెప్పాం. కావాలంటే మీరు ఆ వీడియోలు చూడొచ్చు అనమాట. ఇప్పుడు కూడా మన ఛానల్ అడ్వాన్స్డ్గా ప్రతి కామన్ సిటిజన్కి అందుబాటులో ఉండే సమాచారం సమాచారాన్ని మాత్రమే మనం చెప్తామన్నమాట. అది అయితే ఇది ఈనాడు పేపర్లో వచ్చినటువంటి శీర్షిక ఇది.
యునీక్ డిసేబిలిటీ ఐడి కార్డుకు అను సదరం అనుసంధానించి నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పి కల్పించాలని నిర్ణయించింది. దరఖాస్తు చేసుకున్న నెల రోజుల్లో సదరం ధృవపత్రంతో పాటు వైకల్య శాతం సూచించే కార్డులు అందించనుంది. మీ సేవతో పాటు మనమిత్ర ద్వారా దరఖాస్తు చేసుకునే విధానాన్ని వెంటనే అమలు చేయాలని గ్రామ వార్డు సచివాలయ శాఖను ప్రభుత్వం ఆదేశించింది. నిరంతరం దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నందున వైకల్య నిర్ధారణకు మెడికల్ బోర్డులు ఎక్కువ సంఖ్యలో ఏర్పాటు చేసుకోవాలని సూచించింది. సో ఇది ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటాను. అయితే ప్రతి మూడు నెలలకు ఒకసారి స్లాట్ బుకింగ్ చేసుకోవడం, అది స్లాట్ బుకింగ్కి డేట్లు ఫలానా డేట్ రావడం, ఆ డేట్కి మీరు వెళ్ళడం, ఇవన్నీ ఉండేవన్నమాట. ఇప్పుడైతే అలా కాకుండా యునీక్ డిసేబిలిటీ UDID Card ఏదైతే వచ్చిందో దానికి సదరం సర్టిఫికేట్ మనం అటాచ్ చేసి అటాచ్ చేసుకుని దాన్ని నెల రోజుల్లోనే దాన్ని వై వైకల్యాన్ని ధృవపరచడంలో అదే వైకల్య శాతం ఎంత ఉంది ఎంత అంటే మొత్తం ఏ టు జెడ్ అంతా UDID కార్డులో వచ్చేస్తుంది. సో అది దానికోసం మనం చాలా వీడియోలు చేసాం. అలాగే అది డౌన్లోడ్ చేసి దీని గురించి మనం కొంతమందికి నెట్ సెంటర్ వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఎలాగ అప్లై చేయాలనే దాన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం అనమాట మన ఛానల్ ద్వారా. అయితే ఇక్కడ ఇంకోటి గమనించవలసింది ఏంటంటే ఫార్టీ పర్సెంట్ లోపు వైకల్యం ఉన్న వారికి ప్రత్యేక కార్డులు అంటున్నారు అనమాట. అంటే గతంలో మనం చెప్పాం మన వీడియోలో ఫార్టీ పర్సెంట్ ఉంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి కలర్ ఉంటుంది. ప్రస్తుతం చూడండి, మీకు తెలిసినట్టుగా ప్రస్తుతం ఫార్టీ పర్సెంట్ అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్న వారికే సదరం ధృవీకరణ పత్రాలు జారీ అవుతున్నాయి. సో నలభై అంతకంటే ఎక్కువ. అలాగే రెండు వేల పదహారు చట్టం ప్రకారం UDID విధానంలో నలభై కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి ప్రత్యేక కార్డులు అందిస్తారు. అంటే మామూలుగా అయితే ఇది నలభై కంటే తక్కువ ఉన్న కార్డులు అయితే వస్తాయన్నమాట. అంటే దానికి ఉన్న అవకాశాలు దానికి ఉంటాయి. నలభై కంటే తక్కువ ఉన్న కార్డులకి దానికి ఉన్న ఫ ఫెసిలిటీస్ దానికి ఉంటాయి. అంతకంటే ఎక్కువ ఉన్న వాటికి వాటికి ఉన్న ఫెసిలిటీస్ ఉంటాయన్నమాట. అయితే ప్రస్తుతం సదరం శిబిరాలు జారీ చేసే ధృవీకరణ పత్రాలు రాష్ట్రంలోనే చెల్లుబాటు అవుతున్నాయి. ఇది ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది అనుకోండి, ఏపీ, అది మన ఇచ్చిన సదరం సర్టిఫికేట్ మన రాష్ట్రంలోనే చెల్లుబాటు అనమాట. అదే UDID కార్డుతో అనుసంధానం ఎప్పుడైతే అవుతుందో అది మొత్తం ఓవరాల్ ఇండియాలో కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఓవరాల్ ఇండియా అంటే మొత్తం ఇండియా అంతటికి అది యూడిఐడికి అనుసంధానంతో జారీ చేసే కార్డులు దేశవ్యాప్తంగా పరిగణలోకి తీసుకుంటారు. దేశవ్యాప్తంగా పరిగణలోకి తీసుకోవడం వల్ల ప్లస్ పాయింట్ ఏంటంటే రేపన్న రోజుని railway pass, central government railway pass అది, సో అది అలాంటి వీటికి ఈజీ అయిపోతుంది అనమాట. అయితే అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కల్పించే వివిధ ప పథకాలకు కూడా ఈ కార్డు ఉండటం వల్ల ప్లస్ పాయింట్ అవుతుంది. ఉదాహరణకి కొన్ని కొన్ని పెద్ద పెద్ద సంస్థలు, రిలయన్స్ కావచ్చు, లేకపోతే ఇంకా పెద్దవి ఉన్నాయి, ఆ సం ఓఎన్జీసీ కావచ్చు, వాళ్ళు బ్యాటరీ వీల్ చైర్స్ ఇస్తున్నారనమాట. వీల్ చైర్స్కి ఇచ్చే ముందు వాళ్ళు UDID కార్డుని పరిగణలోకి తీసుకుంటున్నారు. UDID నెంబర్ ఎంత అని అడిగి ఆ నెంబర్ తీసుకుంటున్నారనమాట. మన ఇటీవల అయితే మన మా జిల్లాలో అలాగే UDID నెంబర్ అన్ని తీసుకుని అంటే ఈజీగా వాళ్ళకి ఈజీ అయిపోయిందనమాట. జస్ట్ UDID నెంబర్ వాళ్ళ డేటాబేస్లో ఎంటర్ చేసుకోగానే అతనికి ఉన్న డిసేబిలిటీ పర్సంటేజ్ అన్నీ డిస్ప్లే అవుతున్నాయి, ఈజీ అయిపోయిందనమాట. సో అలాగా బ్యాటరీ వీల్ బ్యాటరీ చై ఆపరేటెడ్ వీల్ చైర్స్ సప్లై చేయడం అనేది జరిగింది. ఈ వీడియోలో మనం మీరు మన ఛానల్లో చూడడం చాలా ఇన్ఫర్మేషన్ దీనికి ఇలాంటి విషయాలే చెప్పాం. మరలా మీకు ఆ విషయాలు చెప్పాలన్నా లెంగ్త్ అయిపోతుంది వీడియో. సో అదనమాట. అలాగే వైకల్య శాతానికి అనుగుణంగా మూడు రకాల UDID కార్డులను జారీ చేయనున్నారు. గతంలో మనం వీడియోలో చెప్పుకున్నాం, నలభై నుంచి ఎనభై వరకు వైకల్యం ఉంటే పసుపు రంగు ఎల్లో కలర్ కార్డు వస్తుంది. అలాగే ఎనభై కంటే పైకి ఉంటే బ్లూ కలర్ అనమాట. అలాగే నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉంటే వైట్ కార్డు. ఈ విధంగా UDID కార్డులు జారీ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అలాగే నలభై పర్సెంట్ అంతకంటే ఎక్కువ వైకల్యం ఉన్నవారికి ప్రభుత్వ ఉద్యోగాల్లో ఫోర్ పర్సెంట్, అలాగే అడ్మిషన్స్ స్కూల్స్లలో కానీ కాలేజీలలో కానీ అడ్మిషన్లు ఏమో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్లు. అలాగే ntr bharosha pension ఇతర సదుపాయాలన్నీ వర్తిస్తాయి అన్నమాట. అలాగే నలభై శాతం కంటే తక్కువ వైకల్యం ఉన్నవారికి పరిమిత సంఖ్యలో సదుపాయాలు వర్తించనున్నాయి. ఈ కార్డులను ఉచితంగానే అందిస్తారు. అంటే నలభై శాతం కంటే తక్కువ అంటే వాళ్ళు వాళ్ళు అన్ని పనులు చేసుకోగలరు, నడవగలరు, అన్నీ చేయగలరు అనమాట. సో అంచేత ఏంటంటే వాళ్ళకి అంత సదుపాయాలు లభించవు. ఎందుకంటే వాళ్ళ పనులు, వాళ్ళ లైఫ్ స్టైలు అన్నీ వాళ్ళు మేనేజ్ చేసుకోగలరు అనమాట. ఇది నలభై శాతం కంటే తక్కువ ఉన్నవాళ్ళు, దాని అర్థం అది. సో అవదనమా ఇదనమాట. నిజంగా ఇది నిజంగా ఈనాడు పేపర్లో వచ్చింది. ఇది నిజంగా దివ్యాంగులకు తీపి కబురు. సో ఈ సమాచారం మీరు తెలుసుకోవడంతో పాటు మీ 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 ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా చెప్పండి. సో మన వీ మన ఛానల్లో అయితే యూడిఐడికి సంబంధించి దాని ఉపయోగాలు ఏంటి అన్నీ చేసి చెప్పడం జరిగిందనమాట. అయితే ఇప్పటి వరకు మే మనం చేస్తున్నది ఏంటంటే, మీకు చివరిగా నేను ఇది ఒక పాయింట్ చెప్తున్నాను చూడండి. UDID కార్డుకి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఎక్కడ అప్లై చేసుకోవచ్చు? మీ సేవ కానీ నెట్ సెంటర్ కానీ అప్లై చేసుకోవచ్చు అనమాట. అంటే దివ్యాంగులకు సంబంధించిన కొన్ని స్కీమ్స్ మీ సేవ నెట్ సెంటర్ వాళ్ళకి తెలియదండి, అవగాహన లేదు, తెలీదు. అంటే ఆ యొక్క ఫెసిలిటీసు, ఆ యొక్క సదుపాయాలు ఉన్నాయని దివ్యాంగులకే తెలియనప్పుడు మీ సేవ లేదా నెట్ సెంటర్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది? తెలియదు కదా. అంచేత ఏంటంటే ఈ విషయంలో మనం అడ్వాన్స్డ్గా కొన్ని ఎలా అప్లై చేయాలి ఏంటన్న విషయాల మీద కీలకంగా సుదీర్ఘంగా స్టడీ చేసి ఒక నెట్ ఒక నెట్ సెంటర్ వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇచ్చాం. సో వాళ్ళు మీకు అప్లై చేస్తారనమాట. సో UDID Card ఎక్కడ అప్లై చేసుకోవాలన్న విషయాన్ని మీకు చెప్పాను. నెట్ సెంటర్ కానీ మీ సేవ కానీ వాళ్ళకి తెలీదు అంటే కనుక మనకి ఆ డీటెయిల్స్ అన్నీ పంపిస్తే మనం ఒక నెట్ సెంటర్ ద్వారా అప్లై చేస్తున్నాం. సరే, అప్లై చేసుకున్నారు. అప్లై చేసిన తర్వాత ఏం జరుగుతుందో కూడా చెప్తున్నాను, అది కూడా వినండి. దయచేసి ఇది విన్న తర్వాతే మీరు ఫోన్ కాల్స్ చేసి చేయాలి తప్ప ఇది వినకుండా ఫోన్ కాల్ చేసి మళ్ళీ అడిగితే పదే పదే ఒకరిద్దరైతే చెప్పొచ్చు, పర్లేదు. మొత్తం మన ఏపీ తెలంగాణ అంతా పొద్దున్న నుండి ఉదయం వరకు చేసి ఒకటి అడిగిందే అడుగుతూ అడిగిందే అడుగుతూ అడుగుతున్నారనమాట. సో రిపీటెడ్గా చెప్పడం అనేది ఏదో ఒక గంట కేట మాత్రమే మనం కేటాయించి చెప్తున్నాం, మిగతా టైం మాకు వేరే పనులు ఉంటాయి కాబట్టి. సో ఆ గంటలోనే ఉదయం ఉదయం సెక్షన్లోనే ఏదో పది టు పదకొండు లోపు మనం చెప్తున్నాం అనమాట. అన్ని అన్ని టైంలో అది చెప్పడానికి కుదరదు కాబట్టి, మనకి వేరే వర్కులు ఉంటాయి కాబట్టి. ఓకేనా? సో ఇది అప్లై చేసుకున్న తర్వాత మీరు మీ సేవ మీకు అప్లై చేసి నెట్ సెంటర్ వాళ్ళు రెండు రిసిప్ట్లు ఇస్తారండి. ఆ రెండు రిసిప్ట్లు పట్టుకుని మీరు ఎక్కడికి వెళ్ళాలి? హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళి, సార్ మేము ఇలా నెట్ సెంటర్లో అప్లై చేసుకున్నాము, ఇగోండి ఇలాగ డాక్యుమెంట్స్ అని అవి చూపిస్తారు. హాస్పిటల్ వాళ్ళు ఏం చేయాలి? హాస్పిటల్ ఉన్న సూపరింటెండెంట్ గారు వారి యొక్క లాగిన్లో లాగిన్ అయ్యి వారి యొక్క లాగిన్లో ఈ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో వెరిఫై చేసి ఓకే చేస్తే కనుక వెంటనే మీకు UDID నెంబర్ వచ్చేస్తుంది. UDID నెంబర్ వస్తే కనుక అది పోస్ట్లో రావచ్చు, రాకపోవచ్చు. UDID నెంబర్ వస్తే కనుక మీరు ఆన్లైన్లో దాన్ని డౌన్లోడ్ చేసుకుని దాన్ని వాటర్ కార్డులో కానీ గుర్తింపు కార్డులో కానీ మీరు దగ్గర ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి చేయించుకోవచ్చు అనమాట. వాళ్ళు చేయమంటే చేస్తారు. సార్ ఇది వాటర్ కార్డులో చేయండి లేదా ఐడి కార్డులో చేయండి అంటే వాళ్ళు చేస్తారనమాట. మీకు పోస్ట్లో వచ్చేది ఎలాగుంటుందో మీరు చేయించుకున్నది కూడా అలాగే ఉంటుంది. సో దానికి ఒరిజినల్ అని డూప్లికేట్ అని అలాంటివి ఉండవు. మనకు కావాల్సింది ఏంటంటే దాంట్లో UDID నెంబర్ ఉందా లేదా అన్నదే మెయిన్ పాయింట్ అనమాట. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్ ఈ సమాచారం అయితే ఈ విధంగా మీరు సో యూడిఐడికి చేయించుకోవచ్చు అనమాట. సో మరిన్ని వివరాలకైతే మన ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ సమాచారాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఫార్వర్డ్ చేయవలసిందిగా నా చిన్న రిక్వెస్ట్.